I miss you, I love you, I hate you बोलो।
ఆ, ఎవరైతే నిన్ను మోసం చేశారో వాళ్ళకు I hate you, I miss you, I love you అని చెప్పంటుంది.
I miss you, I love you, I hate you అని
నువ్వు ఏప్రిల్ నుంచి నా
ఆ, బోలో.
उसका शादी कभी ना ऐसे बोलो बोलो उसको, उसका शादी कभी भी नहीं होना।
రెడీ. అరే కానీ
నీకు ఎప్పటికీ పెళ్ళవదంట నా ఫోన్
ఆ, నీ పెళ్లి ఎప్పటికీ పెళ్ళి అవ్వాలంట నీకు.
నాకు ఆ,
నీకు కాదు, ఆమెకి.
ఆమెకి.
నన్ను ఎప్పుడైతే నన్ను మోసం చేసిందో లైఫ్ లో
ఇట్లా చెప్పాలా, ఇట్లా చెప్పాలా, నువ్వు మోసం చేసినావు కదా, నీ నీకు కూడా అట్లానే ఉండాలా.
ఆ, ఆమెకి ఆమెకి శిరీష, శిరీషకు చెప్పు.
ఆ సిరీస్ అని నన్ను మోసం చేసింది.
శిరీష వస్తా.
సిరీస్ సిరీస్ అని చాలా మోసం చేసింది.
ఆ, అట్లా అట్లా
అందుకే ఎప్పటికీ ఆవిడ పెళ్ళి
ఆమె పెళ్ళి అయిపోయింది.
ఓకే ఓకే
ఏమంటారు?
You, you, ఆ, చెప్పు.
మీరందరూ నాకు ఒక దేవుళ్ళు అబ్బా.
ఆ.
ఆ, ఆ,
మీరందరూ నాకు అభిమానులు.
వావ్
మీరు లేకపోతే బతకలేరు, మీరు లేకపోతే బతకలేరు,
ఓ.
వావ్.
చచ్చిపోతారు అబ్బా.
చచ్చిపోతా.
అన్నా అంతేనా? నువ్వు నా దేవుడు, దేవుడు, నా దేవుడు అన్నా, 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 అన్నా.
అన్నా.
శిరీష అంటే చాలా ఇష్టం. శిరీష, I love you, I love you.
మీ మీ తాత మీ గురువు గారు కుర్చీ తాత కనిపిస్తుంది.
మా కుర్చీ తాత లేక ఏడి ఉన్నాడు ఆయన కోసం కళ్ళ- నా కళ్ళకు వచ్చాడు, నా కళ్ళకు వచ్చాడు ఆయన.
ఇంకా పోలేదు కదా, ఉన్నాడుగా.
ఉందా పోయిందా?
ఉన్నాడా లేడని చూస్తున్నాడు, చెడిపోతున్నాడు.
పోయిందా?
ఏడి ఏడి మా గురుగారు, ఏడి మా గురుగారు?
ఏది
డబ్బులు కూడా పోతాను నేను.
లోకులు కాకు లాంటి.
వచ్చిండ్రా నీ గురువు.
నమస్కారం బాబు.
అగో కుమార్ గారు తొక్కేస్తాడు.
ఇన్ని రోజులు నీ లేక కృష్ణ కృష్ణ గారి పారుకు అలాడిపోయింది.
నీ ఫోన్ నెంబర్ ఇచ్చి రాయి.
నువ్వు నేనెందుకు కేక్ కోసిండు కుమారు.
ఇప్పుడు ఇక్కడ నుంచి
నువ్వే హీరో తొక్కుతా.
సినిమా హీరో.
నన్ను నేను ఊర్లో లేనని తీస్తారా? ఎన్ని రోజులు కూడా ఇక్కడికి వస్తాను, వస్తాను.
ఏ వద్దు, తప్పు ప్రభాస్
కానీ నీ లేక మీరందరూ చాలా బాధపడ్డారు. కానీ మీరందరూ నా ప్రాణం. ఓ ఇక్కడ వచ్చాను, ఇక్కడ నుంచి ఊరు వాడు డైలీ వస్తా, డైలీ వస్తా.
కాదు, నిన్ను తొక్కనికి నేను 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 తొక్కనికే ఉరికి.
తడుకురండి.